హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, వాళ్ళు వీళ్ళని కాదు, అందరూ చూడొచ్చు. సో మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్ ఏమైంది అండ్ ప్రెజెంట్లో ఏం జరుగుతుందన్న చూద్దాం. సారీ, 2 డేస్ నుంచి రీడింగ్స్ పెట్టడం అవ్వలేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, అందువల్ల పెట్టలేదు. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్లో ఏం జరుగుతుంది? Under the deck the Emperor. So recent past judgement, Four of Swords, Ace of Wands, present Hanged Man, Queen of Swords and Hierophant. చాలా డిఫరెంట్ ఎనర్జీస్ ఉన్నాయి ఇక్కడ. రీసెంట్ పాస్ట్ చూద్దాం. రీసెంట్ పాస్ట్లో చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సెపరేషన్. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నా మీ రిలేషన్షిప్ ఆన్ అండ్ ఆఫ్ అనమాట. అంటే కంటిన్యూగా మీ రిలేషన్షిప్ ఉండదు, కొన్ని రోజులు మాట్లాడుకోవడం, మళ్ళీ కొంచెం గ్యాప్ రావడం, మళ్ళీ మాట్లాడుకోవడం. So on and off situation అయితే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. అగైన్ మీరు సెపరేషన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి అయితే ట్రై చేశారు రీసెంట్ పాస్ట్లో, because ace of wands. ఇద్దరికి రీయూనియన్ కావాలనే ఒక థాట్ అయితే ఉంది, బట్ 100% డెసిషన్ అయితే తీసుకోలేదు. బట్ ఇద్దరు రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు అండ్ హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. Because మీరు ఏ కారణం వల్ల అయితే సెపరేట్ అయిపోయారో దాని నుంచి హీల్ అయ్యి మళ్ళీ తనతో నేను రీయూనియన్ అయితే బాగున్నాను ఇద్దరు అనుకుంటున్నారు. బట్ ఇంకా 100% క్లారిటీ అయితే లేదు. బట్ హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే హీలింగ్లో ఉన్నారో దాన్ని కంటిన్యూ చేయండి, because healing అన్నదానికి ఎండింగ్ ఉండదు. మనం ఎప్పటికీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, దాని నుంచి హీల్ అవుతూనే ఉండాలి. బట్ హీలింగ్ అన్నది మనం అలవాటు చేసుకుంటే తర్వాత ఎలాంటి పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా అవి మనల్ని పెద్దగా ఎఫెక్ట్ చేయవన్నమాట. అంటే సంతోషంలోనూ బాధలోనూ స్టేబుల్గా ఉంటాం. ఓకే, స్ట్రాంగ్గా ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉండడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ రీసెంట్ టైమ్స్లో మెంటల్ ఇష్యూస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. లైక్ చిన్న చిన్న వాటికి ఎక్కువగా బాధపడడం, anxiety, depression, over thinking. So అందుకే మెంటల్ స్టెబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు రోజుల్లో ఫిజికల్ హెల్త్ కన్నా మెంటల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యా, రీసెంట్ పాస్ట్లో అయితే ఖచ్చితంగా ఇద్దరు మళ్ళీ మాట్లాడుకోవాలని లేదా మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అనుకుంటున్నట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. Okay, and present the Hanged Man, Queen of Swords and Hierophant. Present కూడా ఇంకా అంటే ప్రోగ్రెస్ అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు. Because hanged man stuck ఎనర్జీలో ఉన్నారు. ఇద్దరు స్టక్గానే ఉన్నారు. రిలేషన్షిప్ కూడా స్టక్గానే ఉంది. So what is the future of this relationship అనేది ఇద్దరికీ క్లారిటీ లేదు. అండ్ ఇద్దరు కూడా వెరీ వెరీ స్ట్రబన్, లేదా ఒక పర్సన్ చాలా చాలా స్ట్రబన్ ఈ రిలేషన్షిప్లో. Because Queen of Swords very straight forwarded in nature. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతారు. అంటే వీళ్ళకి ఏంటంటే కమ్యూనికేషన్ అన్నది వాళ్ళు ముఖం మీద చెప్తారు. బట్ ఇంకొక పర్సన్ ఏంటంటే స్మూత్గా చెప్పొచ్చు కదా అని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ కొన్ని కొన్ని మనిషికి లక్షణాలు అనేవి పుట్టుకతోనే వస్తాయండి. అవి అంత త్వరగా చేంజ్ అవ్వవు. Because వాళ్ళ నేచర్ అది అలా చెప్పడం. మేబీ కొంతమంది చేంజ్ చేసుకోవచ్చు, but most of the members change చేసుకోలేరు. Okay, and Hierophant again, Hierophant అంటే రీయూనియన్ గురించి అయితే ఆలోచించడం. ఆర్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో బట్ మీ మ్యారేజ్ ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, చాలా చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, బట్ మీ మ్యారేజ్ మీరు సేవ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో అలాంటి సిచ్యువేషన్. బట్ అగైన్ ఇక్కడ మళ్ళీ నాకు ego clashes, stuck energy, communication blockage అయితే కనిపిస్తుంది. అండ్ ఎంపరర్, ఖచ్చితంగా నాకు ఇద్దరు స్ట్రబన్, ఇద్దరు టూ ఇండివిజువల్స్ అంటే ఈక్వల్ ఇండివిజువల్స్, తనకన్నా నేనేం తక్కువ అని ఇద్దరు అలాగే అనుకుంటున్నారు. అందుకే రిలేషన్షిప్ ఎక్కడికి మూవ్ అవ్వట్లేదు, చాలా చాలా స్టక్ ఎనర్జీలో అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, air sign, Taurus earth sign అయి ఉండొచ్చు, ఆర్ ఆక్వేరియస్ ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి అన్నది చూద్దాం. దాని తర్వాత మీ ఫీలింగ్స్ చూద్దాం. దాని తర్వాత అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది కూడా క్లారిటీగా చూద్దాం. మీ పర్సన్ యాక్షన్ కూడా చూద్దాం. Under the deck, the Tower. Me person present energy, the Fool.
ఓకే, ఖచ్చితంగా మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఫూల్ మీ పర్సన్ ఏంటంటే ఎంత బాధ ఉన్నా చాలా చిల్గా ఉంటూ ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ తను బాధపడతారు, బట్ తను బాధపడుతున్నట్టు ఎవరికి తెలియదు అనమాట. Three of cups, five of cups, the star. Again ఇక్కడ కూడా మీ గురించి అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఖచ్చితంగా మీ పర్సన్. మీరిద్దరూ కలిసి స్పెండ్ చేసిన టైం కానీ లేదా మీరిద్దరు మాట్లాడుకున్న మాటలను కానీ గుర్తు చేసుకోవడం, దాని గురించి బాధపడడం లాంటివి అయితే జరుగుతుంది ఖచ్చితంగా. బట్ దాని నుంచి బయటికి రావడానికి కూడా మీ పర్సన్ ట్రై చేస్తున్నారు because the star card. Okay, చెప్పాను కదా ఆల్రెడీ మీరు హీల్ అవ్వడం స్టార్ట్ చేశారు ఇద్దరు కూడా. బట్ ఇక్కడ మీ పర్సన్ నిజంగానే హీలింగ్ జర్నీలో ఉన్నారు. సో మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో దాని నుంచి బయటికి రావడానికి అట్ the same time తన ఫ్రెండ్స్ని మీట్ అవ్వడం కానీ లేదా తనకి ఇష్టమైన వాళ్ళతో తన ఫ్యామిలీతో కానీ టైం స్పెండ్ చేయడం కానీ జరుగుతుంది. Why? Because intentions, devil, nine of wands and six of cups. Because మీ గురించి చాలా ఒబ్సెసివ్ థాట్స్ వస్తున్నాయి అనమాట. అంటే మాట్లాడాలి ఎలాగైనా సరే. బట్ ఏంటంటే ఇక్కడ అగైన్ ఈగో క్లాషెస్ ఉండడం వల్ల తన యాక్షన్ తీసుకోకపోవడం. బట్ ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం మళ్ళీ క్లారిటీగా చూద్దాం. అండ్ ఈ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. నేను ఈ రిలేషన్షిప్లో ఉండి తన్ని సాటిస్ఫై చేయగలనా, అంటే టైం ఇవ్వగలనా, ఆర్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వగలనా, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Or family situations maybe involve అయ్యి ఉన్నాయి, ఫ్యామిలీస్ ఒప్పుకోకపోయి ఉండొచ్చు మీ పర్సన్ సైడ్ నుంచి. సో ఇవన్నీ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, ఒక సైడ్ నుంచి మళ్ళీ రీకన్సిలేషన్ అయితే బాగుందనే ఒక థాట్ కూడా మీ పర్సన్కి ఉంది. సో మీ పర్సన్కి చాలా చాలా మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. But at the same time తను హీల్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. అండ్ the tower, ఖచ్చితంగా ఒక టవర్ మూమెంట్లా అనిపిస్తుంది మీ పర్సన్కి సిచ్యువేషన్ అనేది. తనకి చాలా చాలా కష్టంగా ఉంది ఓవర్కమ్ చేయడానికి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, మేషరాశి, ధనుసు రాశి, సింహరాశి, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, are Capricorn earth sign అయి ఉండొచ్చు. బట్ వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు మీ పర్సన్. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీ నుంచి కాల్ కానీ కమ్యూనికేషన్ కానీ వస్తుందా అని, మీరు ఏమైనా ఫస్ట్ యాక్షన్ తీసుకుంటారా అని మీ పర్సన్ ఖచ్చితంగా వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది. సో మీ ఫీలింగ్స్ అన్నది ఏంటనే చూద్దాం. మీ intentions and me present energy. Queen of Pentacles, you are focusing on yourself. అంటే మీ గురించి మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ వర్క్, మీరు వర్కింగ్ అయితే మీ వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. Because మీకు ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఫ్యామిలీకి కూడా మీరు ఫినాన్షియల్లీ హెల్ప్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీరు రిలేషన్షిప్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మీరు మీ వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. అట్ the same time me relationship గురించి కూడా మీరు ఇంకా మీ ఎఫర్ట్స్ పెట్టాలనే ఒక థాట్ ప్రాసెస్ అయితే నాకు కనిపిస్తుంది. Five of swords, ace of cups and the hermit. ఖచ్చితంగా మీరు ఇక్కడ చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. మీరు కూడా మీ పర్సన్ మిస్ అవుతున్నారు because three of swords. మీ పర్సన్కి ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది, మీకు త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. బట్ మీరు ఇంకా మీ పర్సన్ ఇష్టపడుతున్నారు, రీయూనియన్ అయితే బాగున్నా అని ఆలోచిస్తున్నారు. అట్ the same time మీ మీద కూడా మీరు ఎనర్జీ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు, సెల్ఫ్ లవ్ స్టార్ట్ చేశారు. Because మిమ్మల్ని మీరు బాగా ట్రీట్ చేసుకుంటేనే ఎదుటి వ్యక్తులు కూడా మిమ్మల్ని బాగా ట్రీట్ చేస్తారని ఒక క్లారిటీ అయితే మీకు వచ్చింది. మేబీ మీరు ఎక్కడి నుంచైనా తెలుసుకుని ఉండొచ్చు సెల్ఫ్ లవ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అని. మీరు అది కూడా స్టార్ట్ చేశారు. చాలా చాలా డీప్ థింకింగ్. అంటే మీలోనే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ ఉన్నాయని మీకు అర్థమైంది. సో కూర్చుని ప్రశాంతంగా ఏంటి రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్, ఏం చేయాలి, ఇలాంటి థాట్స్ అయితే మీకు స్టార్ట్ అయ్యాయి. ఒక స్పిరిచువల్ అవేకనింగ్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు మీలో. And five of wheels, three of swords and the moon. ఖచ్చితంగా చాలా చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు. మీకు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావడం చాలా చాలా కష్టంగా ఉంది because three of swords. మీరేంటంటే మీ పర్సన్ మిమ్మల్ని కావాలని హర్ట్ చేస్తున్నారు, అర్థం చేసుకోవట్లేదు, నేను ఎంత బాధపడినా సరే తనదే కరెక్ట్ అంటున్నారు అని ఒక ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. ఖచ్చితంగా మీరు చాలా చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు. ఎందుకు లోన్లీ ఫీల్ అవుతున్నారు అంటే మీరు ఎమోషనల్లీ తన మీద డిపెండ్ అయిపోయారు. Because ఎప్పుడైతే మనం డిపెండ్ అయిపోతామో వేరే పర్సన్ మీద మన హ్యాపీనెస్ కోసం, ఖచ్చితంగా మనకి మిగిలేది బాధే. Because మనం ఓన్గా మనం హ్యాపీగా ఉంటేనే ఎదుటి వ్యక్తి ఉన్నా లేకపోయినా మనం హ్యాపీగా ఉండగలం. ఇక్కడ మీరు ఎమోషనల్లీ తన మీద డిపెండ్ అయిపోయారు కాబట్టి తను మాట్లాడిపోయేసరికి మీకు చాలా లోన్లీ ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ the moon, చాలా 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 ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీరు, చాలా ఓవర్ థింకింగ్. సో అది అసలు మంచిది కాదు. Because over thinking అనేది టాక్సిక్ ఎనర్జీ అనే చెప్పచ్చు. దాని నుంచి మీరు బయటికి రాకపోతే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీకు ఇంకో మెసేజ్ ఏంటంటే మూన్ అంటే ట్రస్ట్ your intuition. Okay, me intuition మీకు ఏం చెప్తుందో వినండి, దాన్ని బట్టి డిసిషన్ తీసుకోండి. Because intuition ఎప్పుడు మనల్ని రాంగ్ వేలో గైడ్ అయితే చేయదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, ఆర్ పైసెస్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus earth sign అయి ఉండొచ్చు. అండ్ ఎర్త్, మీకు ఇది ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. Because transformation అనేది ఒక్కొక్కసారి మనకి బ్యాడ్గా అనిపించిన అండ్ అది ఆ ట్రాన్స్ఫర్మేషన్ కంప్లీట్ అయ్యేసరికి మీకే ఒక క్లారిటీ వస్తుంది, ఓకే ఏది జరిగినా నా మంచిగా జరిగింది అన్నట్టు. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్నట్టు చూద్దాం. తన సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. Nine of wheels, two of swords, four of pentacles and knight of wands. తను ఇంకా చాలా అన్స్టేబుల్ ఎనర్జీలో ఉన్నారు. Because knight of wands అంటే ఎప్పుడు మీ లైఫ్లో వచ్చి వెళ్ళడం వచ్చి వెళ్ళడం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే తన ఫీలింగ్స్ని ఇంకా ఎక్స్ప్రెస్ చేయకపోవడం. నైన్ ఆఫ్ వీల్స్ అంటే తన గురించి ఆలోచించడం, ఇంకా మీ సైడ్ నుంచి మీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి తను ఆలోచించడం లేదు. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్ అంటే being at some cross roads, అంటే తనకి క్లారిటీ లేదు, నో సాలిడ్ ఫౌండేషన్. మీ పర్సన్ మేబీ వచ్చినా మళ్ళీ వెళ్ళిపోవడం, రావడం, వెళ్ళడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ మాత్రమే ఉంది ఇక్కడ. No stable action. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఇక్కడ నాకు స్టేబుల్ యాక్షన్ అయితే కనిపించడం లేదు.
సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. దానికన్నా ముందు మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి అన్నది కూడా చూద్దాం. Ten of Swords, the Sun and Knight of Wands. మీరు రైట్ now me life మీకు ఒక ఆపర్చునిటీ కింద మీరు భావిస్తున్నారు. మీరు మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మీ హ్యాపీనెస్ మీలోనే ఉందని మీరు గ్రహించారు. అండ్ మీలో కొంతమంది అయితే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. బట్ మీరు కూడా ఇంకా అన్స్టేబుల్ ఎనర్జీలోనే ఉన్నారు. మీకు పూర్తి క్లారిటీ అయితే లేదు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో, సింహరాశి అయి ఉండొచ్చు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Knight of Wheels, the Tower and Queen of Cups under the deck Justice. ఇద్దరు రిలేషన్షిప్ బ్యాలెన్స్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. చాలా పేషెన్స్ అయితే ఉండాలి. అండ్ సెల్ఫ్ లవ్, ఇద్దరికి కూడా సెల్ఫ్ లవ్ అనేది చాలా important. Page of Cups, Strength, Four of Wands and Ten of Cups. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో అది రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి మాత్రమే తీసుకెళ్తుంది. ఖచ్చితంగా ఫ్యూచర్ ఎనర్జీలో అయితే అవుట్కమ్లో మీరిద్దరూ ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్ అవుతారు యాజ్ ఎ ఇండివిజువల్ పర్సన్స్ కింద. అండ్ రిలేషన్షిప్లో కూడా స్టెబిలిటీ వస్తుంది. అండ్ ఎక్కడైతే ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఉన్నాయో ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ కూడా సార్ట్ అవుట్ అయిపోతాయి. ఖచ్చితంగా మేజర్ మేజర్ అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. మేబీ రైట్ now మీ పర్సన్ ఏ యాక్షన్ తీసుకోవచ్చు, బట్ ఫ్యూచర్ ఎనర్జీ అయితే ప్రామిసింగ్గానే ఉంది. బట్ ఇద్దరు కూడా ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. బట్ వెరీ సూన్ మీ ఇద్దరికి మేజర్ రీకన్సిలేషన్ అయితే అవుతుంది. రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. Release your ex. This time has come to clear your energy. ఎవరైతే మీ ఎక్స్ని మీరు వద్దు అనుకుంటున్నారో కంప్లీట్గా మీరు మానేయాలి ఆలోచించడం. అక్కడ ఇది message. Very soon clearly decide what you want so that it is come to you now. So మీకు ఏం కావాలో క్లియర్గా డిసైడ్ అవ్వండి. దాన్ని బట్టి మీరు ఆలోచనలు చేయండి. ఖచ్చితంగా అది మీ లైఫ్లోకి వస్తుంది. It is safe for you to love. Open your heart to give and receive the highest energy of all. So ఈ పర్సన్ని మీరు ఇష్టపడడం అనేది సేఫ్. ఈ పర్సన్ మంచి పర్సన్ అని మీకు మెసేజ్. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అండ్ మేనిఫెస్టేషన్ రియూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.